మోడర్న్గా తీర్చిదిద్దారండి. గత 6 నెలల నుంచి రన్ అవుతూనే ఉంది. కొత్తగా పెట్టారు. చాలా బాగుంటుంది కూడా అండి. అంటే కార్పొరేట్ ధీటుగా మన లోకల్ వాళ్ళు పుట్టిన షాప్ అనమాట అండి ఇది. ఇదిగోండి షాపు. జెంట్స్కి వేరేగా, లేడీస్కి వేరేగా ఉంటుందండి. జెంట్స్ అనమాట.
నేను కటింగ్ చేయించినట్టున్నాను, నేను చేయించినట్లేదు. తమ్ముడు చూడు అంత నీట్గా చేయించుకున్నాడు. తమ్ముడు అంత నీట్గా చేయించుకున్నాడు.
ఈ ఫేషియల్స్ కూడా బ్రాండెడ్ వాడతారు వీళ్ళండి. ఇదిగోండి. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుందండి ఇది. అంటే మన మిడిల్ క్లాస్ అమౌంట్ కూడా బర్డెన్గా ఉండదు. మేము లేడీస్కి అనమాట. స్పెషల్ రూమ్ అనమాట లేడీస్కి. మా మిస్సెస్ చేస్తుంది అనమాట.